ఇంకో కామెంటర్ వచ్చేసి, madam D M L T holders run own lab అని అన్నారు. DMLT చేసిన వాళ్ళు వాళ్ళు ఓన్గా ల్యాబ్ పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చండి. నేను ఆల్రెడీ ఇది కూడా మనం ఓన్గా మన ల్యాబ్ ఎలా ఓపెన్ చేసుకోవాలి, వాళ్ళ దానికి కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంది, దానికి కావాల్సిన పర్మిషన్స్ ఏవి, అది ఎలా ఉండాలి, ఏ విధంగా ఓపెన్ చేసుకోవాలి, ఎవరెవరు పర్మిషన్ తీసుకోవాలి, ఎంత టైం పడుతుంది, అవన్నీ డీటెయిల్గా ఒక వీడియో చేసిన how to open pathology lab, how to open own medical lab అనేసి నేను ఆల్రెడీ వీడియో చేసిన. అయితే మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనేసి నాకు అర్థమవుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, తెలిసిపోతుంది అనమాట. ఎప్పుడు చేసిన వీడియోస్ అప్పుడు తెలిసిపోతుంటుంది. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదని అర్థమవుతుంది. కంపల్సరీ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, ఆల్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్స్ వస్తాయి. నేను ఏ వీడియో చేసినా కూడా, ఏ పోస్ట్ నేను పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు ఎంబడే చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. DMLT హోల్డర్స్ ఓన్గా మీకు మెడికల్ ల్యాబ్ పెట్టుకోవచ్చా? పెట్టుకోవచ్చండి. బిఎం DMLT వాళ్ళు, బిఎస్ఎంఎల్టీ వాళ్ళు వీళ్ళు ఓన్గా మీరు ల్యాబ్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ల్యాబ్ అంటారు, లేదా డయాగ్నోస్టిక్ సెంటర్ అంటారు, డయాగ్నోస్టిక్ సెంటర్ ల్యాబ్ అంటారు. అది మీరు పెట్టుకోవచ్చు. దాన్ని పెట్టుకోవాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. వాటికి మున్సిపల్ పర్మిషన్ కావాలి, పొల్యూషన్ పర్ పొల్యూషన్ బోర్డు నుంచి పర్మిషన్ కావాలి, బయో వేస్ట్ నుంచి పర్మిషన్ కావాలి. నెక్స్ట్ వీళ్ళు ఇంకొకటి ప్యాథాలజీ చేసినటువంటి స్పెషలిస్ట్ సర్టిఫికేట్ కూడా కావాలి. ప్యాథాలజీ చేసి ఉంటారు కదా, దాంట్లో ఆ సర్టిఫికేట్ ఇంపార్టెంట్. ఈ యొక్క DMLT బిఎస్ఎంఎల్టీ వాళ్ళ సర్టిఫికేటే కాదు, ఆ సర్టిఫికేట్ మనం డిఎంహెచ్ఓ ఆఫీస్ నుంచి కూడా మనకు పర్మిషన్ రావాలి. మన ల్యాబ్ ఎన్ని స్క్వేర్ ఫీట్స్ ఉండాలి, ఎంత ఉండాలి, వచ్చిన పేషెంట్లోని కూర్చోవడానికి ఒక ఏరియా, మనము ల్యాబ్ టెస్ట్ చేసుకో ఒక ఏరియా, మన ఎక్విప్మెంట్స్ పెట్టుకోవడానికి ఒక ఏరియా, ఇట్లా ఏరియా అనేది మోస్ట్ ఇంపార్టెంట్. అది చెక్కింగ్కి వస్తారు, అది చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మనం ఓన్గా ల్యాబ్ పెట్టుకోవచ్చు. ఫుల్ వీడియో నేను ఆల్రెడీ చేసిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతా. లేదు కావాలి అంటే కూడా నేను ఏ విధంగా ఎంత టైం పడుతుంది, ఎలా ఓపెన్ చేసుకోవచ్చు అనేసి కూడా నేను వీడియో చేయమంటే కూడా మీరు కామెంట్లో అడిగితే నేను చేస్తాను. DMLT హోల్డర్స్ మీరు ఓన్గా మెడికల్ ల్యాబ్ పెట్టుకోవచ్చు. మీ డౌట్ క్లియర్ అయిందా? బిఎస్ఎంఎల్టీ కానీ DMLT చేసిన వాళ్ళు మీరు ల్యాబ్ కొత్తగా మీ పేరు మీద మీరు ఓపెన్ చేసుకోవచ్చు. డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నానండి. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ రిలేటివ్స్కి షేర్ చేస్తారు. ఆ విధంగా మాకు కూడా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి. కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Thank you thank you so much.